నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అత్యంత విశేషమైన ఫలితాన్ని ఇచ్చే పరిహారం గురించి చూద్దాము. శివ భగవానుడికి ఏ పువ్వులతో ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుందనే విషయం తెలుసుకుందాము. శివ భగవానుడికి చాలా ఇష్టమైన పువ్వులు అనేటివి ఉన్నాయి. అందులో మొట్టమొదటిది తెల్ల జిల్లేడు పువ్వు, రెండవది జమ్మి పువ్వు. అంటే ఈ జమ్మి పువ్వుని సెమ్మి పువ్వు అంటారు. మూడవది ఆవాల పువ్వు. మనం ఆవాలను విశేషమైన పూజలకు కూడా వాడుతూ ఉంటాము, తంత్రమంత్ర ప్రయోగాలకు వాడుతూ ఉంటాము. ఇంకా చూసుకుంటే ఆవ నూనెను ఆయుర్వేద పరంగా కూడా వాడుతూ ఉంటాము. దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న, కిడ్నీకి సంబంధించి సమస్యలున్నా, లివర్కి సంబంధించి ఏదైనా ఉన్నా, అలానే యాక్సిడెంట్స్ అయ్యి కాళ్ళు చేతులు సరిగ్గా పనిచేయకపోయినా, స్పర్శ జ్ఞానం సరిగ్గా లేకపోయినా కానీ మీరు ఖచ్చితంగా ఈ చిన్న ఉపాయాన్ని చేయండి. మనం సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఈ ఆవాల చెట్టు పూలతో శివారాధన చేసుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని మన శాస్త్రం అయితే చెప్తుంది. మనం సీజన్లో ఈ మొక్కలు కుండీలో పెంచుకోవచ్చు, అలానే పంటల్లో కూడా వేస్తూ ఉంటారు, పంటలు వేస్తూ ఉంటారు. ఎవరైనా సరేనండి, ముఖ్యంగా కిడ్నీకి సంబంధించి లివర్కి సంబంధించిన వ్యాధులతో ఉన్నవారు, యాక్సిడెంట్ జరిగి కాళ్ళు చేతులు పనిచేయకుండా ఉన్నవారు, ఇప్పుడు చెప్పుకున్న సమస్యలతో ఉన్నవారు ఈ ఆవ పూలతో ఒక చిన్న పని చేయండి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది మనకి ఆవ పూలు, ఆవ నూనె కావాలి. మనం ఎలా చేస్తే మనకి ఫలితం వస్తుందని చెప్తానండి. ఈ పూలు మీకు ఎప్పుడు అందుబాటులో ఉన్నాయో, అంటే సంవత్సరంలో ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ రోజు మాత్రమే చేయాలనేది ఏమీ లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. కానీ ఈ ప్రయోగాన్ని అయితే ప్రదోష కాలంలో సాయంత్రం, అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత శివాలయంలో చేయాలి. తర్వాత ఇంటికి తెచ్చుకోవాలి. ఇవన్నీ ఉన్నాయండి, చాలా విషయాలు చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూస్తూ ఉండండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫాలో అవుతున్నారో లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారు. మీ లైక్స్ వల్లే మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. మన ఛానల్లో చెప్పే కంటెంట్ వాల్యుబుల్గా మీకు అనిపిస్తే కనీసం ఈ వీడియోకైనా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఈ పరిహారానికి కావాల్సిన మనకి ఆవాల పూలు, ఆవాల నూనె కావాలి. ఇక్కడ మీరు చూసేవి ఆవాల మొక్కలండి. వీటికున్న ఆకులతో మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికనే కాకుండా దీని నుంచి వచ్చే పూలను మనం శివుడికి కూడా ఉపయోగించుకోవచ్చు. అందుకని నేను కుండీలో కొంచెం ఆవాల గింజలు వేసి పెంచుతూ ఉంటాను. అంటే ఇక్కడ నేను రెండు విధాలుగా ఉపయోగించుకుంటాను, అటు కర్రీ కోసమని, ఇటు పూజకి పూల కోసమని. ఇక్కడ చూస్తే వీటికైతే పూలు అనేటివి వచ్చాయండి. ఇక్కడ మిగతా వీటికైతే ఇంకా రాలేదు. వీటిని దగ్గరగా కాస్త చూపిస్తాను.
ఇంకా అర్థం కావడానికి వీటి పూలు ఎలా ఉంటాయనేది కూడా పక్కనే పిక్ పెడతాను చూడండి. ఈసారి అయితే పూలు కాస్త చిన్నగానే వచ్చాయి, మామూలుగా కొద్దిగా ఇవి పెద్దగానే ఉంటాయి. ఈ పాటికి చూసేవారికి చాలామందికి తెలిసే ఉంటుందనుకోండి, ఇది తెలియని వారికి ఇదంతా. వీటిని ఈ పరిహారం భాగంలో ఉపయోగించుకోవాలి. ఎలా చేయాలనేది చెప్తాను. మీరు ఏ రోజైనా సరే ప్రదోష కాలంలో చేసుకోవాలి. మీరు ముందుగా ఒక నూట ఎనిమిది పూలను రెడీ చేసి ఉంచుకోండి. మీరు శివాలయానికి వెళ్ళండి. అక్కడ ద్వారపాలకులు ఉంటారు. ద్వారపాలకుల్లో కుడివైపున అంటే మీరు బయటికి వచ్చేటప్పుడు మీ కుడి చేతి వైపు ఉన్న మణిభద్రుడు అనే ద్వారపాలకుడి దగ్గర ఒక పదకొండు ఆవాల పువ్వులు పెట్టేయండి. అంటే మీరు ఒక నూట ఎనిమిది పువ్వులతో పాటు పదకొండు పువ్వులు తీసుకువెళ్ళండి. అందులో పదకొండు పువ్వుల్ని ద్వారపాలకుడి దగ్గర పెట్టారు. తర్వాత నూట ఎనిమిది పువ్వుల్ని అలానే ఆవ నూనెను కూడా తీసుకువెళ్ళండి. మీలో కొందరు అనుకోవచ్చు నూట ఎనిమిది పూలు అమ్మో కష్టమేమోనని అనుకుంటారేమో. మీకు దగ్గరలో ఎక్కడైనా ఆవాల పంట వేసిన దగ్గరైనా సరే మీరు వెళ్ళి వాళ్ళకి ఈ విధంగా కావాలని చెప్పి సేకరించుకోవచ్చు. లేదంటే మీ పెరట్లో కాస్త అంటే మీ పెరట్లోనే కాస్త ఆవాల గింజలు వేయండి, చెట్లు బాగానే వస్తాయి. ఈ నూట ఎనిమిది పూలు కలెక్ట్ చేయడం అనేది పెద్ద కష్టమైన పనేం కాదు.
ఇక
మిగతా నూట ఎనిమిది పువ్వులను అలానే ఆవ నూనెను కూడా తీసుకువెళ్ళండి. ఈ నూట ఎనిమిది పువ్వులను శివలింగం దగ్గర పెట్టండి, అంటే స్వామివారి దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత ఆ పూలను తీసుకుని ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పూలను అదే రోజున ఆవ నూనె బాటిల్ ఉంది కదండి, దాంట్లో వేయండి. మీరు బాటిల్లో ఈ పువ్వులను వేసే ముందుగా ఒక్కొక్క పువ్వు వేసేటప్పుడు ఒక మంత్రాన్ని అనుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే,
శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం.
బాటిల్లో పువ్వు వేస్తున్నప్పుడల్లా అనుకోవాలి. మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ వేయండి. ఈ రకంగా ఆ రోజున చేస్తారు. తర్వాత రోజున మీరు ప్రదోషకాలంలో ఈ నూనెను తీసుకువెళ్ళి శివభగవానుడికి సమర్పించండి. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉందనుకోండి, శివలింగం మీద పోయండి. లేదంటే దేవాలయం దగ్గరికైనా సరే వెళ్ళి సమర్పించండి. దీనిని ప్రదోషకాలంలో చేయాలి. ముందు రోజు పూలను శివాలయంలో పెట్టారు, తెచ్చుకున్నారు, మంత్రం చదువుకుంటూ బాటిల్లో వేశారు ఆ పువ్వుల్ని. తర్వాత రోజున స్వామివారికి తీసుకువెళ్ళిన ఆ నూనెలో నుంచి సగభాగాన్ని శివభగవానుడికి సమర్పించండి. ఇక మిగతా సగభాగం ఉన్న ఆ నూనెని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో శివలింగం ఉంది, శివలింగం ఉన్నా కానీ ఆ నూనెలో నుంచి సగభాగాన్ని స్వామివారికి అభిషేకం చేసి మిగతా సగం నూనెను ఎవరైతే ఇందాక చెప్పిన సమస్యలతో బాధపడుతున్నారో వారి బొడ్డు భాగంలో కొద్దిగా వేయండి నూనెను. ఏ ప్రదేశంలో అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రదేశంలో నూనె వేసి మర్దం చేయండి. ఇలా వరుసగా ఒక పదహైదు రోజుల పాటు చేయండి. అయితే మాలిష్ చేసే సమయంలో ఈ మంత్రాన్ని మీరు మనసులో అనుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే
శ్రీ శివాయ నమస్తుభ్యం.
అనుకుంటూ ఎవరికైతే ఇబ్బంది ఉందో వారికి మాలిష్ చేయండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో కొన్ని రోజుల్లోనే ఆ వ్యక్తికి ఆ శరీర భాగం పనిచేస్తుంది. ఏదైతే ఆ భాగంతో ఇబ్బంది పడుతున్నారో ఆ భాగం అనేది రికవరీ అయిపోతుంది. ఈ పువ్వుల్లో చాలా విశేషమైన శక్తి ఉంటుంది. ఆవ నూనె ఉష్ణాన్ని కలగజేస్తుంది. మర్దం చేయడం వల్ల శరీరానికి ఆ శక్తి అనేది వస్తుంది. అందులోనూ శివభగవానుడి దగ్గర పెట్టి చేయడం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందొచ్చు.
దీనిని ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. స్వామివారి దగ్గర పెట్టి నూనెలో పెట్టి వేసుకొని ఈ విధంగా మనం చేస్తూ ఉంటే ఇలాంటి సమస్యల నుంచి బయటపడతారు. పూలను మీరు ఈరోజు తీసుకువెళ్ళారు, తెచ్చుకున్నారు, తర్వాత ఆ నూనెలో ఆ పూలు వేసి ఉంచుతారు. మళ్ళీ రెండవ రోజున ఆ నూనెను శివాలయానికి తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించి మిగతా సగాన్ని మీరు ఇంటికి తెచ్చుకుంటారు. స్వామివారి మీద పోసింది కాదండి, బాటిల్లో మిగతా ఉన్నది తెచ్చుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల దీర్ఘకాలికంగా మీరు ఇబ్బంది పడుతున్న అనారోగ్య సమస్యలు ఏవైనా సరేనండి తగ్గుతాయి. ఇది శాస్త్రంలో చెప్పిన మాట. ఈ పువ్వుల్లో అంత శక్తి ఉంది. విశ్వాసంతో నమ్మకంతో చేసి చూడండి, విశేషమైన ఫలితాన్ని పొందుతారు. తప్పకుండా చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.